ఇప్పుడే కుంకుమ వేయకండి. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యదో నిద నేను చెప్పినప్పుడు కుంకుమ. వర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వా పూష్ణ పృథివీ బహుళాన ఉర్వే భవా తోకాయ తనయాయ శన్యోః విశ్వానినో దుర్గః జాతవేదసింధుర్ననావాదురితాదిపర్షి అగ్నేయత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యపితా తనూనాం పృతనాజితగుం సహమానముగ్రమగ్నిగుం భువేవ పరమాసహి రత్నోషితమీభ్యోధ్వరేషు సనాశ్చ హోతానభ్యశ్య సక్తి స్వాంచా ఆగ్నే తనువం పిప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయుధస్వ గోభృజ్యుష్టమయుజో నిషిక్తం తవేంద్ర విష్ణోరనుసంచరేమ నాకస్య పృష్ఠమపి సంవసానీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మఆవహ తాం మఆవహ జాతవేదో లక్ష్మీవనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారామావితాం పద్మవర్ణాం తాం విరూపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాం జ్వలంతీం సుఖదారిణి మాతా జనని జగదంబే మంగళకారిణి జగదంబే మంగళహారతి అంబరాజరాజేశ్వరి జగన్మోహిని అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి శ్రీ భువనేశ్వరి మాతా జనని శ్రీ భువనేశ్వరి మాతా జనని జగదంబే మంగళకారి. నీళ్ళు తీసుకొని మంగళారతి చుట్టూ దింపి హారతి చూపెట్టండి. లైన్గా ఒక్కొక్కరు వచ్చి హారతి చూపెట్టి మళ్ళీ మీ ప్లేస్కి వెళ్ళండి.
నమో నమః.
అమీర్ నగర్ గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో దుర్గామాత మందిరం వద్ద నవరాత్రుల్లో భాగంగా ఈరోజు కుంకుమార్చన ప్రోగ్రాం జరిగింది.
యాదేవి సర్వభూతేషు దుర్గారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
అలాగే అన్నదాన ప్రోగ్రాం కూడా జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమానికి దాతలుగా ముగ్గురు ముందుకు రావడం జరిగింది.
యాదేవి సర్వభూతేషు సరస్వతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
సిరికొండ రంజిత్, వెంకట గంగాధర్, ఉప్పల లక్ష్మీనరసయ్య వీరు ముగ్గురు రావడంతో అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే.
అందుకు మా ఊరి సభ్యులందరూ ఈ కార్యక్రమానికి అందరూ సహకరించి అందరూ విజయవంతం చేయడం జరిగింది. అలాగే ఈ నవరాత్రుల్లో భాగంగా గ్రామ కమిటీ సభ్యులు కూడా అందరూ పాల్గొనడం జరిగింది.
అందరూ మీ కుడి చేతి దిక్కు 3 లేదా 5 ప్రదక్షిణలు చేసి రైట్ సైడ్కి తిరగాలి. తిరిగి అక్షతలు అమ్మవారి మీద వేయండి.
అలాగే ఇలాంటి దాతలు ఇంకా ముందుకు రావాలని, ఇంకా ముందు ముందుకు ఇలా మంచి ప్రోగ్రాం జరగాలని కోరుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమానికి ముగ్గురు దాతలు రావడంతో వీళ్లకు అన్నదాత దాతలకు ముగ్గురికి ఆ దుర్గాదేవి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష.
బ్రహ్మణపేట గ్రామంలో ఈరోజు గ్రామ దుర్గామాత వద్ద అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముగ్గురు దాతలు రావడం జరిగింది. వెంకట గంగాధర్, కుప్పల నరసయ్య, విలేజ్ సార్, సిరికొండ రంజిత్ గారు అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈరోజు అధిక సంఖ్యలో వచ్చి దీన్ని విజయవంతం చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఇట్టి కార్యక్రమం ప్రతి ఇయర్ అభివృద్ధి కావాలని కోరుకుంటూ జై దుర్గామాత.